ఈ ఉదయకాల శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నా. దేవునికి స్తోత్రం. చదువుకున్నటువంటి మొదటి నిబంధన పాఠంలో యోబు మాట్లాడుతున్నాడు. అంతవరకు యోబు యొక్క వాయిస్ మనకు వినిపించదు, కానీ తన స్నేహితుడైనటువంటి ఎలీఫజ్ యొక్క మాటలు మనం చూస్తాం. నాలుగవ అధ్యాయము ఐదవ అధ్యాయం మనం చూస్తే ఈ రెండు అధ్యాయాల్లో తన స్నేహితుడైనటువంటి ఎలీఫజ్ మాట్లాడుతుంటే, ఈ ఆరు ఏడు ఈ రెండు అధ్యాయాలు భక్తుడైనటువంటి యోబు మాట్లాడినటువంటి వాక్య భాగాలను మనం గమనించగలం. ఇంతకీ భక్తుడైనటువంటి యోబు ఏం మాట్లాడుతున్నాడు అని అంటే, తనకు ఎంత ఎటువంటి శ్రమ కలిగిందో, తనకు ఎటువంటి ఆపదలు చుట్టుకున్నాయో ఆ విషయాన్ని చెప్తున్నాడండి. అక్కడ అంటాడు కదా, నా దుఃఖము నాకు వచ్చిన ఆపద అని రెండు మాటలు వాడాడు. ఎలా ఉంది దుఃఖం అంటే అది తూచబడుతుందట. ఎలా ఉంది ఆపద అంటే త్రాసులో పెట్టబడుతుందట. ఆ దుఃఖాన్ని ఆపదను ఆయన మాటల్లో ఏం చెప్పాడంటే, సముద్రంలో ఉన్నటువంటి ఇసుక కన్నా బరువుగా ఉన్నదట. అంటే ఎంతటి శ్రమానుభవంలోనికి యోబు నెట్టివేయబడుతున్నాడో, ఎంతటి శ్రమ శ్రమలలోనికి నడిపించబడుతున్నాడో యోబు యొక్క జీవితాన్ని దేవుడి వాక్యం ద్వారా మన కళ్ళకు కట్టినట్లుగా మన ముందుంచాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేనంటే ఇంకొక మాట కూడా అంటాడు, ఇంకా ఆ బాధలో నేను ఎంతగా మెల్ట్ అయిపోతున్నానంటే, ఎంతగా శ్రమ పడుతున్నానంటే, ఆయన మాటలు చెప్పాలంటే ఒక్క మాట తొమ్మిదో వచనం అంటాడు, దేవుడు ఇష్టానుసారముగా నన్ను నలుపునుగాక. బా, అసలే శ్రమ పడుతున్నాడు, శ్రమలో కొనసాగుతున్నాడు. ఇంకా తను ఏం కోరుకుంటున్నాడు తెలుసా? దేవుడే తన ఇష్టానుసారంగా, తన చిత్తానుసారంగా నన్ను నలిపేస్తాడు. ఆడోళ్ళు బట్టలు ఉతికి ఏం చేస్తారు? గట్టిగా పిండేస్తారు కదా. నలిపేయడం ఈ లెంటు కాలములో, ఈ శ్రమల దినాలలో మనము కూడా దేవునిలో నల్ నలిపివేయబడినటువంటి వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లెంట్ అంటే ఏదో సరదాగా వచ్చి సరదాగా పోయేది కాదు. లెంట్ అంటే శ్రమలోనికి నడిపించబడేది. అది ఎంతకంటే ఈ శ్రమల కాలములో భక్తులైనటువంటి యోబు దేవుడు చిత్తాను చిత్తానికి ఇష్టపడి, దేవుని చిత్తానికి తనను తాను సమర్పించుకొని, దేవాని చిత్తానుసారంగా నన్ను నలుపయ్యా అని అన్నాడు. మనము కూడా ఈ శ్రమల కాలములో ఆ రీతిగా మనం మంచి తీర్మానం చేసుకోవాలి. ఎందుకు నలపమంటున్నా అంటే, నలిపితేనే నలుపు పోయి తెలుపు వస్తుంది. అర్థమైందా? నలుపు పోవాలంటే నలపబడాలి, నలిపితేనే తెలుపు పోతుంది, తెలుపు వస్తుంది. వడ్లున్నాయి కదా, చక్కగా వాటిని ఆ వ్యాపారస్తులు ఏం చేస్తారో తెలిసిన, వాటి ఆ వడ్లు యొక్క ఇదిని, ఆ శ్రేష్టతను గమనించాలంటే, చూడాలంటే వడ్లన్నింటిని కూడా చేతులేసి నలిపేస్తాడండి. అప్పుడేమవుతుంది? దానికి ఉన్నటువంటి పొట్టు అంతా పోతుంది. మళ్ళీ ఇంకొక పట్టు ఇంకొక పట్టు నలుపుతాడు. అది పాలిష్ అన్నమాట. అంటే మిల్లు వేయకముందే వీడు వీడు మొత్తం వేసేస్తాడు. అప్పుడు చూస్తాడు వాటి యొక్క శ్రేష్టత, వాటి యొక్క గొప్పతనాన్ని. అంటే అలా నలిపితేనే అదేమైంది? పొట్టు పోయి పై ఉన్నటువంటి రూపం పోగొట్టుకొని నలుపు పోయి తెలుపు అయ్యింది. అది ఈ మొదటి నిబంధన పాఠ్యభాగం మనకు చెప్పొచ్చే సంగతి. చదువుకున్నటువంటి సువార్త పాఠ్యభాగంలో పరిశుద్ధులైన మార్కు రాసిన సువార్త రెండవ ఇరవై మూడవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు ఈ వాక్య భాగంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అక్కడ ఉన్నటువంటి వారు పరిసయ్యులు ఒక ప్రశ్న అడుగుతున్నటువంటి సందర్భం. ఆయన పంట చేలు బడి వెళ్తున్నాడట. ఆయన పంట చేలు బడి వెళ్తుంటే ఆయన వెనుక శిష్యులు కూడా వెళ్తున్నారు. శిష్యులు ఏం చేస్తున్నారట? ఆ పంట చేలు యొక్క వెన్నులు త్రుంచి అమ్మ తింటూ ఉన్నారట. ఆ మాట చదువుతుంటే చేతులు ఊరుకోలేదా వీళ్ళకే అనిపిస్తుంది. వారు యేసుప్రభు వారు వెళ్తున్నారు, వీళ్ళు ఎంత డిసిప్లిన్డ్గా వెళ్ళాలండి. ముందు గురువు గారు ఉన్నారు, ఎంత క్రమంగా వెళ్ళాలి. ఆ రోజు ఏ రోజట? విశ్రాంతి దినమట. వారు వెంటనే క్వశ్చన్ క్వశ్చన్ చేశారండి. ఏంటో తెలుసా? ప్రభువా, నీ శిష్యులు విశ్రాంతి దినము కదా, తినకుండాటువంటి వాటిని తింటున్నారేంటి, ఇదేంటి నాయన చెప్పాలండి. సమాధానం ఉందలే, కానీ ఒక్కింతగా ఆలోచన చేస్తే చెయ్యకూడనటువంటి దానిని వారు చేస్తున్నారు. యేసు ప్రభు వారు చెప్ చెప్పిన సమాధానం ఏంటంటే, దావీదును అతనితో కూడా ఉన్నవారు కూడా తమకు వారికి ఆకలేసినప్పుడు ఆ పరిశుద్ధ స్థలములో ఉన్నటువంటి ఆ సముఖపు రొట్టెలను కూడా తిని వారి ఆకలిని తీర్చుకున్నారు కదా, ఇందులో తప్పు లేదా అని చెప్పేసి ఒక రకంగా చెప్పాలంటే శిష్యులను కవర్ చేసినట్టుంది. ఈ రెండు వాక్య భాగాల్లో శ్రమలని కానీ ఉపవాసం అని కానీ కనిపించదు, లిటరల్గా ఉన్నది ఉన్నట్టుగా చదివితే. ఈ రెండు వాక్య భాగాలను మనం సమన్వయపరిచి చూస్తే మొదటి నిబంధన పాఠ్య భాగములో శ్రమలోనికి నెట్టివేయబడడం, ఆపద, దుఃఖాన్ని తూచడం, అది సముద్రంలో ఇసుక కన్నా బరువుగా ఉండడం అని చెప్పేసి చెబుతుంటే, అంతకంటే ఇంకొక మాట ఏంటంటే దేవుడు తన చిత్తానుసారముగా నన్ను నలిపివేస్తున్నాడని చెబుతుంటాడు. ఇక్కడికి వచ్చేసరికి ఈ మార్కు సువార్తలో చేయకూడనటువంటి వాటిని చేయడాన్ని మనం చూస్తాం. ఈ ఉపవాస కాలంలో ఈ రెండు వాక్య భాగాల సారాన్ని మనం చూస్తే ఈ భావనలో ఈరోజు ఈ ఉపవాస కాలంలోని నాలుగో రోజు మనం చేయదగినటువంటి ఆధ్యాత్మిక ఉపవాసం ఏంటంటే, శ్రమల కాలంలో మనం ఉంటున్నాం.
శ్రమల దినాలు మనం ఉంటున్నాం. ఒకవైపు శ్రమ పడుతూ శ్రమానుభవంలోనికి నడిపించబడుతూ ఏదైతే చేయకూడని ఉన్నవో వాటిని చేయకుండా మానివేయడమే మనం చేయవలసినటువంటి ఆధ్యాత్మిక ఉపవాసం. దేవునికి స్తోత్రం. భోజనం మానివేయటం మాత్రమే ఉపవాసం కాదు, కానీ చెయ్యకూడనటువంటివి ఏదైతే ఉన్నాయో వాటిని మానివేసి ఏది చెయ్యాలో, శ్రమలో ఎంత నలుగు నల నలపబడాలో ఆ అనుభవంలోకి నడిపించబడటమే ఈరోజు మనం చేయవలసినటువంటి ఆధ్యాత్మిక ఉపవాసం. అర్రా ప్రయత్నించండి, పోయేది ఏమి లేదు, ఒక మంచి ఫలితాన్ని పొందుతాం. ఈ నలభై దినాల్లో, ఈ శ్రమల కాలంలో రోజులు గడుస్తున్న కొద్దీ మనలో పరివర్తన, మనలో మార్పు, మనలో నలుపు పోయి తెలుపు వచ్చినట్లుగా అటువంటి అనుభవంలోకి నడిపించబడాలి. ప్రార్థించండి, ఆ ప్రభుని దీవెనలు మీరు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.